నమస్కారం అండి. మాది పాత mangalagiri bossbomma centre, Ramu Handlooms అండి. మేము గత 50 సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం చేస్తున్నామండి. మాది ఫోర్త్ జనరేషన్ అండి. మా తాతగారు, మా నాన్నగారు, ఇప్పుడు మేము, మా పిల్లలు కూడా ఇదే బిజినెస్ చేస్తున్నామండి. ప్రతి ఒక్క శారీ కూడా ఎంతో జాగ్రత్తగా నేర్పిస్తామండి. ప్యూర్ హ్యాండ్లూమ్ తప్ప రెండో రకం తయారు చేస్తుంది. మా దగ్గర అన్ని రకాలు ఉంటాయండి. మాది ఇన్స్టా ఉంది, యూట్యూబ్ ఉంది. Ramu Handlooms Mangalagiri అంటే మీకు వచ్చేస్తుంది. మా దగ్గరికి రావాలన్నా కూడా మా షాప్కి మీరు mangalagiri Ramu Handlooms అని చెప్పి గూగుల్ మ్యాప్ లో సెర్చ్ చేస్తే ఖచ్చితంగా మా షాప్ దగ్గరికి వచ్చేస్తుంది. మనకి అన్ని రకాలు ఉన్నాయండి. కాటన్ శారీస్ వస్తే 500 రూపాయల నుంచి 3000, 4000 రూపాయల వరకు ఉన్నాయండి. పట్టు శారీస్ 1000 రూపీస్ కాడి నుంచి 15,000 రూపాయల వరకు ఉన్నాయండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా డిజైన్లు కానీ అన్ని రకాలు చేస్తాం. ఎప్పుడు వచ్చే ట్రెండ్ అప్పుడు వచ్చే ట్రెండ్ ప్రకారం చేసుకుంటాం. మీకు కొన్ని మోడల్స్ చూపిస్తానండి, చూడండి. మేడం గారు కట్టిన శారీ అండి ఇది. ఇదిగోండి, దీంట్లో దాదాపు ఒక 50 కలర్స్ తయారు చేయించాం. క్వాలిటీలు బాగుంటాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. రేట్లు కూడా మన దగ్గర అందుబాటు ధరలోనే ఉంటాయండి. మేము ప్రొడక్షన్ పాయింట్ కాబట్టి ప్రతి ఒక్కటి పట్టు కానించి జరీ తయారు వరకు కూడా మేము చాలా ఎంతో జాగ్రత్తగా తీసుకుంటామండి. పట్టు కూడా మేము బెంగళూరులో చేయిస్తామండి. ఒక కుటుంబం మాకు చేస్తుంది ఒక 20 సంవత్సరాల నుంచి. వాళ్ళ ద్వారానే మేము పట్టు తయారు చేపిస్తాం పట్టు పురుగులతో. ప్రతి ఒక్క జరీ కానీ పట్టు కానీ అన్ని మంచి క్వాలిటీలు వాడతామండి. లేదంటే అంత పట్టు మంచి క్వాలిటీ వాడకపోతే ఈ మెరుపు రాదండి శారీలో. దీంట్లో దాదాపు ఒక 50 కలర్స్ వస్తాయండి. అన్ని కలర్స్ కూడా మేము కొన్ని కలర్స్ టేబుల్ మీద పట్టే వరకు చూపిస్తానండి. మిగిలిన కలర్స్ అన్ని కూడా ఫోటోలు తీసి ఉంటాయి. మీకు ఏదైనా పలాంది కావాలని నాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే దాంట్లో కలర్స్ అన్ని నేను పంపిస్తాను. దాంట్లోంచి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు శారీ. కలర్స్ అన్ని పెడతానండి, ఒక్కసారి చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఎల్లో మేడం, ఇది గ్రీన్ వైపు. ఇదిగోండి పీచ్ అండి, పీచ్ కలర్. కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది ఒక కలర్, మంచి కలర్స్. పర్పుల్, ఇది పర్పుల్ అండి, ఇది బ్లూ అండి, వైట్ మీద. ఇలా మనం చూపించుకుంటూ పోతే చాలా కలర్స్ ఉంటాయండి. ఇదిగోండి పింక్, ఈ పింక్ పద్దాక రాదండి, పింక్ బాగా వచ్చింది. ఇది మన బ్రాహ్మణి గారు కట్టిన శారీ అండి. ఇదిగోండి, అన్నీ ప్రతి ఒక్కటి కూడా మంచి మంచి కలర్స్ అండి. ఒక కలర్ బాగుంది, ఒకటి బాగాలేదు అంటానికి లేకుండా ఉన్నాయండి కలర్స్.
మేము శారీ మీద శారీ వేస్తుంటే మీకు కూడా అర్థం కాకపోవచ్చు రంగులు. మీకు అర్థం కాకపోతే నాకు ఒక స్క్రీన్ షాట్ తీసి పంపించండి, పలానా దాంట్లో కలర్స్ కావాలని. ఆ ఐటమ్ మొత్తం మేము కలర్స్ పంపిస్తాం. ఇది ఆరెంజ్, డార్క్ కావాలంటే డార్క్, లైట్ కావాలంటే లైట్. ఇది dark colour, parrot green, dark pink, maroon, patch colour అంటారు, డార్క్ పాచ్. ఇదిగోండి మెజెంటా, ఈ రంగు పేరు మెజెంటా. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా అన్ని కలర్స్ ఉన్నాయండి మా దగ్గర. ఒక కలర్కి ఒక కలర్కి సంబంధం లేదు, కలర్స్ అన్ని కూడా సపరేట్గా ఉంటాయి. ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి. ఇదిగోండి శారీ అంతా ఇదండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్. పళ్ళు ఇదిగోండి mangalagiri పళ్ళు. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఏమన్నా పలాని కలర్ కావాలని చెప్పి అంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మోడల్ కోసం మేము అడిగేది స్క్రీన్ షాట్. మా దగ్గర చాలా మోడల్, 50 మోడల్స్ ఉంటాయండి. మీరు కనుక ఇటు mangalagiri వైపు వస్తే మా దగ్గరికి mangalagiriలో రాము హ్యాండ్లూమ్స్కి వచ్చారంటే మీకు కావాల్సిన ఐటమ్ అంతా కూడా చక్కగా తీసుకొని వెళ్ళొచ్చు. ఇదిగోండి డార్క్ కలర్. అన్నీ ఓపెన్ చేసి చూపించడం కుదరదు కాబట్టి అన్నీ కూడా మా దగ్గర ఓపెన్ పిక్లు ఉంటాయి. వాటి నుంచి మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు. పళ్ళు బ్లౌజ్ కూడా దీంట్లో వచ్చేస్తాయి. మనం విడిగా బ్లౌజ్ ఖరీదు చేసుకోక్కర్లేదు. ఇంకో మోడల్కి వెళ్దామండి.